దశరథ మహారాజుకు ముగ్గురు పెండ్లంలు పోయి, ముగ్గురు పెండ్లంలున్నా కానీ గిన్నెలే పెళ్ళైనా కానీ పిల్లలు వెళ్తలేరు. అప్పుడు దశరథ మహారాజు ఏం చేసిండు? బుగులు పడిపోయి యజ్ఞం చేసిండు. ఎట్లా చేసిండు యజ్ఞం? గీ ఓసిండు యజ్ఞం చేసిండు, గీ ఓసిండు యజ్ఞం చేసిండు. ఇంగ్లం దేవుడు బయటికి వెళ్ళిండు. ఇంగ్లం దేవుడు అంటే ఎవరు? అగ్నిదేవుడు అన్నట్టు. ఏం కావాలరా బిడ్డ అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు ఏం చేద్దామే, ముగ్గురు పెండ్లంలు ఉన్నా కానీ గిన్నెలే పెళ్ళైనా కానీ పిల్లలు వెళ్తలేరు అన్నాడు. అప్పుడు ఇంగ్లం దేవుడు ఏమన్నా అంటే వేం ఫికర్ వాడుకురా బిడ్డ అని చెప్పి ఇట్లా పైకి కిందికి ఇలా చేసి జనంతా ఖీర్ తీసిండు పోయి తీసి గీ ఖీర్ని తీసుకుపోయి నీ పెండ్లంలందరికీ హిసాబ్ లెక్కన పంచిపెట్టారు బిడ్డ అన్నాడు. మళ్ళీ దశరథ మహారాజు ఏం చేసిండు? మొదటి ఇద్దరు పెండ్లంలకు హిసాబ్ లెక్కనే పంచిపెట్టాడు. మూడో పెళ్ళం అంటే జర లాడు ఎక్కువ కదా, ఆమెకు జరంత ఎక్కువ పోసిండు, ఆమెకి ఇద్దరు వెళ్ళిండు. మొత్తం ఎంతమంది? నలుగురు. రామస్వామి, లక్ష్మణస్వామి, భరత, శత్రుఘ్నుడు. కొడుకులు మంచిగా పెరుగుడు, గా తీర్లొదుడు, టాకులు తిప్పుడు మస్తు నేర్చుకున్నారు భయ్. ఈ నడిమిట్ల మన విశ్వామిత్రుడు వచ్చి రామస్వామి లక్ష్మణ స్వామిని తనతో వాడు తీసుకోవండి. ఎందుకు? రాక్షసులను చంపేటందుకు. రాక్షసులను చంపి అయోధ్యకు వస్తుంటే మధ్య మీద మిథిలా నగరంలో మిద్దె మీద ఉన్న సీతమ్మని చూసి రామస్వామి లైట్ కొట్టాడు. షాదీ చేసుకుంటే గిస్సొంటి పోరే షాదీ చేసుకోవాలంటే అప్పుడు, కానీ అట్లా చేసుకోవడం అంత ఇది కాదు కదా. ఎందుకంటే అలా నాయన జనక మహారాజు చేసిన ఆయన ఒక పరీక్ష పెట్టింది. అదేంటి పోయి దుడ్డుగా లంబుకుంటది శివధనుస్సు అని, దాన్ని ఎవడైతే ఎత్తితాడో ఆయనకి నా పోరి నుంచి షాదీ చేస్తాడు. మస్తు మంది వచ్చిండు భయ్ వీళ్ళు ఎత్తేటందుకు. రామనాసుడు కూడా వచ్చింది. గట్ల ఎత్తపోయి గిట్ల వ్యవసాయపడ్డాడు. అప్పుడు మన రామస్వామి బాయ్ గుడి చేత్తో అయితే ఎడం చేత్తో తీరు వదిలిండు, సీతమ్మని లగమాడిండు. సీతమ్మని లగమాడి సీతమ్మతో పాటు లక్ష్మణతో పాటు మన అయోధ్యకు వచ్చింది. ఈ మధ్యలో మన దశరథ మహారాజు ఉన్నాడు కదా, ఆయనకు ఉమ్మరు పెరిగిపోయింది, వయసు పెరిగిపోయింది. ఉమ్మరు పెరిగిపోయి రామస్వామిని గద్దె మీద కూకుండా పెడదాం అనుకున్నాడు. అప్పుడు ఆ మాట మందరకు తెలిసింది. తెలిసి పరిగెడుతూ పరిగెడుతూ పోయి కైకేయికి చెప్పేసి, అంతే కైకేయి దిల్ జలాయించిపోయింది అనుకు రాదు. దశరథ మహారాజ్ తనకు పోయి పెన్మిటి పెన్మిటి నాకు అప్పుడెప్పుడో రెండు వరాలు ఇస్తానంటివి కదా అంది. ఆ ఇస్తానన్నా ఇప్పుడేంది అన్నాడు దశరథ మహారాజు. నాకు అవి ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి అంటే ఆ తీసుకుపో అన్నాడు. అప్పుడు మన కైక అడిగిన వరం ఏంది? మొదటి వరం రామస్వామి చౌద సార్లు జంగల్ పోవాలి. రెండో వరం తన కొడుకు భరతుడు గద్ద మీద కూర్చుండాలి. ఈ రెండు వరాలు అనగానే ఉమ్మరు పెరిగిన మన దశరథ మహారాజు కమ్మరిరి కింద పడ్డాడు. కింద పడి కింద మీద అవుతుంటే మన రామస్వామి వచ్చి నువ్వేం ఫికర్ పడికే నాయన, చౌదా సార్లు ఏమన్నా చౌదా మినిట్లో పోయేస్తాడు, గట్లనే పోయిరా అన్నాడు దశరథ మహారాజు. రామస్వామి పోతుంటే సీతమ్మ వచ్చి పెన్మిటి పెన్మిటి నేను బి వస్తాను నేను బి వస్తానని. అప్పుడు రామస్వామి అన్నాడు, అదేం ఏం ఏమైనా దమా ఖరాబ్ అయింది అన్న, రాజభవన్ అనుకున్నావు, జంగల్ బగర్ చెప్పులు బాలు మొత్తం క్రూరమృగాలు ఉంటాయని. అప్పుడు సీతమ్మ అట్లా కాదు భయ్య, పెనిమిటి ఏడుంటే పెండ్లం కూడా ఆడనే ఉండాలి కదా అన్నది. అప్పుడు ఓ మంచిగా లా చెప్పినావు నువ్వు అని రామస్వామి సీతమ్మ అంటే లక్ష్మణుడు పరిగెచ్చి అన్న అన్న నేను వస్తా అన్నాడు. అరే నువ్వు నీకు పెళ్లి కాలేదు, నీకు పెండ్లం లేదంటే ఏ నాలుగు నిద్రగోళీలు ఇస్తా మళ్ళీ వచ్చినాక లేపుకుంటా అన్నాడు. రామస్వామి లక్ష్మణ స్వామి సీతమ్మ మంచిగా అడవికి పోయి గుడిసె కట్టుకొని మంచిగా ఉన్నారు భయ్, ముచ్చట చెప్పుకుంటున్నారు. ఈ మధ్య శూర్పణఖ చూసింది. శూర్పణఖరు రావణాసురుడు చెల్లెరన్నట్టు. ఆమె రామస్వామి చూడగానే ఎగ్దం ఫిదా అయిపోయింది. తల్లి మొగోడు అంటే గిట్లుండాడు, సారీ చేసుకుంటే ఈయనే చేసుకోవాలని రామస్వామి తనకు పోయింది. రామస్వామి ఏం చెప్పాడు, గట్లగా అదే నాకు పెళ్ళి అయిపోయినది, పెళ్ళ మాడున్నది, మా తమ్ముడు లక్ష్మణ స్వామి వాడు సింగిల్ ఉన్నాడు, ఆయన ట్రై చేసుకున్నాడు. అంతే స్లో మోషన్ లో డాన్స్ చేసుకుంటూ శూర్పణఖ లక్ష్మణ స్వామి తనకు పోయింది. నమస్తే కూడా చెప్పలే. స్వామి స్వామి నువ్వు నన్ను మనవాడతావు అన్నది. గట్లనే ఆడతాను జనంత దగ్గరికి రావని దగ్గర రాగానే జేబులోంచి చాకు తీసి ముక్కు చెవులు కోసి పంపించింది.
ఇప్పుడు శూర్పణఖ లబ్బ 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 ముత్తుకుంటూ రావణాసురుని తానకు పోయింది. రావణాసురుడు చూసి అదేంటి తల్లి షాక్ తినండి, నీ మొహం అట్లా షేప్ అవుట్ అయినదంటే, ఆడు కూడా రాముడు అంట, ఆయన తమ్ముడు లక్ష్మణుడు అంట, ఆయన పెండ్లం సీత అంట, మంచుకున్నారు కదా కొడుకులు అని దగ్గర పోతే ఇట్లా ముక్కు చెవులు కోసి పంపించాడు. అప్పుడు రావణాసురుడు బద్లా తీసుకున్నాం అనుకోండి, తీసుకున్నాం అనుకొని ఏం చేసి బిచ్చపోని వేషం వేసుకొని సీతమ్మ దగ్గరికి వచ్చాడు. వచ్చి బయట నిలబడి ఆ మా ఫస్ట్ జాదు ఈరన్ని పంపించింది. జాదు ఈరన్ని పంపిస్తే అది ఏం చేసింది, రామస్వామి సీతమ్మ బయట ఉంటే జాదు ఈరన్ని ముంగట ఆడబట్టింది. సీతమ్మ ఏమైనా ఖుషి అయిపోయింది, పెనిమిటి పెనిమిటి నాకు ఆ జాదు ఈరన్ కావాలని. రామస్వామి కోపం, తల్లిని దమాకప్పుడు గిట్టనే ఖరాబ్ ఉంటుంది, మామూలు ఈరన్ అనుకున్నావు జాదు ఈరన్ అంటే అట్లా కాదు నువ్వు చేస్తావా లేకపోతే నేను చస్తాను అన్నది. అట్లా నువ్వు చచ్చకే ఏం చెప్పి ఏం చేసింది, రామస్వామి జాదు ఈరన్ వెనకాల పరిగెట్టి ఆ జాదు ఈరన్ ఇట్లా అట్లా గల్లీలో జంగల గల్లి గల్లీలో తిప్పుకుంటూ పోయి ఎక్కడికో దూరంగా తీసుకుపోయింది పోయి. అప్పుడు రామస్వామికి యాష్టకు వచ్చి బాణం వేసి కొట్టిండు, అది చచ్చింది. అది చచ్చి ఊరికే చేసిందా, ఆ సీత ఆ లక్ష్మణ అని ఉర్లబట్టింది. ఈ ఒర్లుడు సీతమ్మ విన్నది. ఇది లక్ష్మణ అదేంది మీ అన్న అట్లా ఉర్లుతున్నాడు అని అంటే, లక్ష్మణుడు కోపం సాల్ది ఆ జంగల షేర్లక తిరుగుతుంటాడు, ఆ ఉర్లుతాడు. అయితే అప్పుడు సీతమ్మ నీ ఐడియా నాకు తెలుసులే, రామస్వామి అన్న పోతే నువ్వు నాకు లైట్ కొడదాం అనుకుంటున్నావు. అరే ఆ తల్లి లాంటి నేను నీకు లైట్ కొడతానే అని చెప్పి ఏం చేసినా, సరే నేను బయట పోయిస్తా కానీ ఈ లక్కీర్ గీత గీశాడు, ఈ లక్కీర్ గీస్తున్నా ఈ లక్కీర్ దాటి మాత్రం బయటికి రావద్దు అన్నాడు. సీతమ్మ సరే అన్నది. ఇక రామస్వామి బిచ్చపోడ వేషం వేసుకుని వచ్చి భవతి బిచ్చ అంతే అయిపోయినాడు. ఆ బిచ్చపోడ కదా ఏం చేస్తాడని లక్కీ దాటి బయటకు లంకకు నొక్కుపోయాడు. రామస్వామి లక్ష్మణ స్వామి దగ్గరికి రాగానే మొత్తం అంతా ఎవరు లేరు, పెండ్లం లేదు. రామస్వామి పరేషాన్ అయిపోయింది, నీ పెండ్లం పడగొట్టుకోపోతే నువ్వు పరేషాన్ కావాలి అంటే రామస్వామి కూడా పరేషాన్ అయిపోయాడు. అయిపోయి ఇట్లా ఏం చేస్తా అంటే లక్ష్మణ అన్న అన్న నువ్వేం ఫికర్ చేయక నేను పోయి ఎత్తుకొస్తా అన్నాడు. రామస్వామి అట్లనే పోయిరారా అన్నాడు. రెండు రోజులైంది మూడు రోజులైంది లక్ష్మణ స్వామి తిరిగి వచ్చిండు. ఏమైందో తమ్మి అన్నాడు. ఏ ఏమో ఎవడు ఎత్తుకోబండి ఎవడు నూక్కోబండి ఏమో ఎవడికి తెలుసు గల్లి గల్లి ఎరిగిన జంగల్లో అన్నాడు. అట్లా కాదురా మన ఇద్దరం కలిసి ఎత్తుకుదామని రామస్వామి లక్ష్మణ స్వామి ఎత్తుకుంటే హనుమత్ స్వామి కనిపించింది. హనుమత్ స్వామి రామస్వామి చూడంగానే ఫిదా అయిపోయింది. తల్లి బాంచని కాలు మొత్తం నువ్వేం చెప్తే గది చేస్తున్నాడు. అట్లా కాదురా పెండ్లం పొడగొట్టుకోపోయింది పరేషాన్లో ఉన్నా అన్నట్టు రామస్వామి. నీ పెండ్లం పొడగొట్టుకోపోతే నా పెండ్లం పొడగొట్టుకుపోయినా కదా నేను ఎత్తి పెడతా అని మన హనుమత్ స్వామి ఏం చేసిండు, వాళ్ళ బందర్లతో దోస్తులతో కల్పించిండు. భయ్ బందర్లేంది వాళ్ళందరూ ఎట్లా సీతమ్మ ఎక్కడుందో తెలుసుకోవాలి. అప్పుడు ఆయన హనుమత్ స్వామి చేసిండు ఏం చేసిండంటే సముద్రం మీదకి వెళ్ళి డేవు కొట్టిపోయి సీతమ్మకు రామస్వామి అంగుటి సీతమ్మకి ఇచ్చిండు, సీతమ్మ అంగుటి తీసుకొచ్చి రామస్వామికి ఇచ్చిండు. రామస్వామి లక్ష్మణ స్వామి ఉరకబట్టింది. ఎందుకు మరి సముద్రం దాటాలి కదా, అది ఎట్లా దాటుతారు? ఈ బందర్లు దోస్తులందరూ పత్తర్లు వేసి పూలు కట్టిండు. ఆ పూల మీద మన రామస్వామి లక్ష్మణ స్వామి అందరూ దాటిరు. దాటి ఇంకా అందరినీ ఇక రాక్షసులతో గొడవ చంపుతున్నారు. రామస్వామి లక్ష్మణ స్వామి చంపుతున్నారు. హనుమంతుడు హనుమత్ స్వామి కూడా తక్కువ ఒక్కొక్క రాక్షసుని గుద్ది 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 చంపిండు. కానీ మన రామస్వామికి రావణాసురుడు ఏమవుతుంది, ఎన్ని బాణాలు కొట్టినా చస్తలేడు, చస్తాడు మళ్ళీ లేస్తాడు, చస్తాడు మళ్ళీ లేస్తాడు. ఇక రామస్వామికి ఆష్టకు వచ్చి నీ వెనకసిరికి నీ పని చూసుకుంటే మళ్ళా రారా అని ఇట్లానే రెండు మూడు రోజులైంది. అప్పుడు రావణాసురుడి తమ్ముడు విభీషణుడు ఉన్నాడు కదా, ఆయన పార్టీ జంప్ చేసిండు, మన ప్రజారాజ్యం పార్టీ టైంలో జంప్ చేసి వచ్చి రాముడికి చెవులు అయిపోయినాడు, సామి సామి నువ్వు ఎన్ని బాణాలు కొట్టినా వేస్తే నువ్వు ఒకటాడు బొడ్లు కొట్టాడు బొందలు పోతాడు అని.
అంతే. రామస్వామి బాణం తీసి కొట్టిండు బోర్డులో, రావణాసురుడు కుప్ప గూలిండు. విభీషణుడికి అక్కడ పట్టాభిషేకం చేసి వెనకాలకి వచ్చిండు. అయోధ్యకు వస్తే అక్కడ భరతుడు గద్దె మీద కూర్చున్నాడు అనుకున్నావా? లే, రామస్వామి చెప్పలు పెట్టి పూజ చేస్తున్నాడు భయ్. రామస్వామి రాగానే కచ్చిఫ్తో అది గద్దె తుడిచిండు. రామస్వామి సీతమ్మ పక్కన కూర్చున్నాడు, వెనక లక్ష్మణస్వామి వచ్చినాడు, ముందేమో హనుమస్వామి కూర్చున్నాడు. ఇదంతా చూసి వాడు ఫోటో నొక్కిండు. ఇప్పటికీ శ్రీరామ పట్టాభిషేకం అని దేశం అంతా అమ్ముకుంటుంటారు. గది భయ్ Ramayanam.
ఏమండి, మీరు రికార్డ్ చేశారు కదా, ఆ ఫైల్ పంపరా?